హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు అయితే దమ్ బిర్యానీ చేద్దాం, mutton dum బిర్యానీ చేద్దాం అనుకుంటున్నానండి. అయితే ఆనియన్స్ ఫ్రై అయ్యి చూడండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనం మటన్ కూడా వేసేద్దామండి. మటన్ బిర్యానీ కాబట్టి మటన్ వేసేస్తున్నాను. మటన్ వేసేసి దమ్ అంటే ఫ్రైడ్ ఆనియన్స్ కాబట్టి కావాలి కాబట్టి ఫ్రైడ్ ఆనియన్స్ ఇక్కడ ఫ్రై చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఉప్పు కారం పసుపు ఇవన్నీ వేసేసుకొని మన మటన్ కాబట్టి కొద్దిగా ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ వేద్దాం. కొంచెం మటన్ అయితే ఫ్రై చేసుకొని ఇందులో వేసేసుకొని దమ్ముకి వాటర్ పెట్టానండి. మన ఊరు గరం మసాలా మొత్తం అంతే దీంట్లో వాటర్లో వేసి చూడండి ఫ్రెండ్స్, ఒక చెక్క అంటే కొంచెం నిమ్మరసం కూడా పిండి వేసుకొని వాటర్లో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేద్దామండి. చూడండి, అదేవిధంగా రైస్ కూడా వేసేస్తున్నాను. ఇందులో రైస్ వేసేసుకొని దమ్ చేసుకోవచ్చు. రైస్ కూడా వేసేయచ్చు. చూడండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేయచ్చు. వాటర్ దమ్ము పక్కన ఒక పక్కన మటన్ కర్రీ. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ దీన్ని ఇలా వడకెట్టేసుకోవచ్చు, రైస్ తీసేసుకోవచ్చు. వాటర్ దమ్ బిర్యానీ చేసాం కాబట్టి కొంచెం కర్రీ వేద్దాం. చూడండి, ఒక లేయర్ రైస్ వేసేద్దాం. ఇంకా నేను మామూలు ఇంకా రోజు చేసిన బిర్యానీ కాబట్టి ఇంకా ఇలాగ మనం డ్రై ఇందాక డ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా వేసి కర్రీ కూడా పైన కర్రీ. చూడండి, కొద్దిగా రైస్ కూడా మనం రైస్ అంతా వేసేద్దాం. చూడండి, మిగతా డ్రై ఆనియన్స్ కూడా వేసి మనం ఇలా ఫ్రై చేసుకొని కొంచెం పైన జస్ట్ ఆయిల్ ఉంటే మనం ఆయిల్ అయినా పర్లేదు, ఏదైనా కొంచెం ఆయిల్ వేసుకొని.